పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం సంబర గ్రామంలో ఉత్తరాంధ్ర ఇలవేల్పు గిరిజన ఆరాధ్య దేవత శ్రీ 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 సంబర పోలమాంబ ఉత్సవములు అంగరంగ వైభవంగా ప్రతి ఏడు జరపబడుతుంది.
ఈ సంబరాన్ని తిలకించడానికి దేశ నలుమూలల నుంచి కాక ముఖ్యంగా ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలకు దాదాపుగా ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు భక్తులు హాజరవుతారని ఎండోమెంట్ దేవస్థానం అధికారులు అంచనా వేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సదుపాయం, చిన్నపిల్లలకు పాలు, ఉచిత ప్రసాదం, అంగ వికలాంగులకు ఉచిత దర్శనం, మొబైల్ టాయిలెట్స్ మరియు స్నానం గదులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎండోమెంట్ అధికారులు చర్యలు తీసుకున్నారు. కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ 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 సంబర పొలమాంబ అమ్మవారు ఉత్సవాన్ని ఈ సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రభుత్వం గిరిజన పండుగగా ప్రభుత్వం ప్రకటించడంతో అమ్మవారికి ప్రభుత్వం తరపు నుంచి పట్టు వస్త్రాలు ఉప ముఖ్యమంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు పీడిక రాజన్న దొర సమర్పించడం జరిగింది.
ఉన్న సంబర గ్రామంలో వెలసిల్లిన శ్రీ శ్రీ సంబర పోలమమ్మ వారి పండుగ మరి ఈరోజు సిరిమాను ఉత్సవం జరుపుకుంటున్నాం. మనందరికీ తెలుసు, ఉత్తరాంధ్రలో మరి గిరిజన దేవతగా, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా, అదే తెలుగు రాష్ట్రాల్లోని సమ్మక్క సారక్క తర్వాత అంత ప్రజాదరణ పొందిన గిరిజన దేవతగా సంబర పోలమమ్మ యాత్ర జరుగుతుంది. సమ్మక్క సారక్క అనేది భారతదేశంలోనే పెద్ద యాత్ర, గిరిజన యాత్రగా. ఆ తర్వాత అంత ప్రజాదరణ పొందిన యాత్రగా మనం సంబర పోలమమ్మ యాత్ర జరుపుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం కూడా, ప్రభుత్వం గుర్తించినప్పుడు కూడా నిధులు సరిగ్గా వినియోగించుకోలేకపోయాను.
నైన్టీ నైన్ డ్రా చేస్తున్నావా లేదా?
యాభై లక్షలు ఇచ్చినప్పుడు కూడా వినియోగించుకోలేకపోయాను. ఈ సంవత్సరం కూడా నిధులు ఇంకా మనకు రావాల్సి ఉంటుంది. అసలు ఏదైనా సరే మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన దేవత మీద ఉన్న భక్తితో, భక్తి భావంతో, గిరిజనుల మీద ఉన్న ప్రేమతో, అభిమానంతో, గిరిజన ప్రాంతం మీద ఉన్న మరి ఆదరణతో మా దేవతను, మా గిరిజన దేవతను మరి ప్రభుత్వ దేవతగా, ప్రభుత్వ పండుగగా గుర్తించడం ఈ ప్రాంత ప్రజలకు, గిరిజనులకు, అలాగే విధంగా పార్వతీపురం జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా సంతోషదాయకం.
Incoming call from M L identified by Truecaller.
మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశే కాదు, మన పక్కనున్న ఛత్తీస్గఢ్, అలాగే మధ్యప్రదేశ్, ఒరిస్సా నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తుంటారు. అటు ఒకే రోజు ఈ రోజే వచ్చేసారని కాదు, మనం పది వారాలు యాత్ర చేస్తుంటాం కాబట్టి పది వా పది వారాలు కూడా భక్తులు వస్తూనే ఉంటారు. అసలు అంత విధంగా ప్రజాదరణ పొందింది అమ్మవారి యొక్క. నేను కూడా మరి అమ్మవారి ఒడిలోనే పెరిగాను. మరి ఇక్కడ నుంచే నేను చదువుకొని వచ్చాను. అమ్మవారి యొక్క ఆశీస్సులతోనే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశాను. అమ్మవారి యొక్క దీవెనలతోనే ప్రజల యొక్క అభిమానం, ఆదరణ.